సహజాతీతమైనది విలియం బ్రెన్హామ్ జీవిత చరిత్ర మూడవ పుస్తకము, మనుషుడు అతని అధికారము, 1946 నుండి 1950 వరకు. రచయిత ఓవెన్ జార్జెన్సేన్. 34వ అధ్యాయము. ఇంటికి తిరిగి వచ్చిన తరువాత దెబ్బ. 1946వ సంవత్సరం. 1946 వర్షాకాలంలో జోహెన్నస్బరోలో విలియం బ్రెన్హామ్ ప్రసంగ వేదిక మీద 8 రోజులు వరుసగా రాత్రింబగళ్ళు నిలబడి ప్రవాహం వలె వచ్చిన రోగులు మరియు అవసరతలో ఉన్న వారి కొరకు ప్రార్థించాడు. అతడు వేదిక మీదనే భోజనము చేసి ప్రసంగ వేదిక వెనుక నిద్రపోయేవాడు. అతడు మేల్కొని మరలా తన పని ప్రారంభించు వరకు ప్రజలు సహనముగా నిలబడి కనిపెట్టుచూ ఉండేవారు. వారము ముగిసేటప్పటికీ బిల్లీ నుదురు అలసటతో వడిలిపోయినది. అతడు తనను తాను మెలకువగా ఉంచుకున్నటకు తన చేతి వెనుక వెంట్రుకలను లాగివేయుట వలన అతని చేతులు పచ్చిపుండ్లుగా మారాయి. అయినప్పటికీ ఆగుట అతనికి ఇష్టం లేదు. ద్వారం నుండి లోపలికి వచ్చిన వారిలో చివరి రోగి వరకు అతడు ప్రార్థన చేయాలని కోరుకున్నాడు. అయినప్పటికీ అతడికి అది సాధ్యం కాలేదు. స్వస్థతలు మరియు అద్భుతముల గూర్చిన వార్తలు అయస్కాంతం వలె వేలాది మంది ప్రజలను ఆ వారమంతా జోహెన్నస్బరోలోనికి లాక్కొచ్చాయి. చివరికి జోహెన్నస్బరోలో 8వ రాత్రి అతడు ప్రార్థించుట ఆపివేసిన సమయమునకు ఇంకా మిగిలిన వరుస అతడు ప్రారంభించినప్పటి వరుస కంటే ఎక్కువ ఉన్నది. బిల్లీ శారీరకముగా మరియు మానసికముగా పూర్తిగా బలహీనపడిపోయాడు. పాస్టర్ రీడ్ అతడిని మంచం మీద పరుండబెట్టాడు. కానీ బిల్లీ నిద్రపోలేకపోయాడు. దుప్పటి క్రింద అనేక గంటలు అటూ ఇటూ నిద్ర పట్టక దొర్లాడు. చివరికి అలా పోరాడుట కంటే జెఫర్సన్ విల్లోని తన సొంత ఇంటికి కారు నడుపుకుంటూ వెళ్లి తన పడక మీద నిద్రపోవుట మంచిదని నిర్ణయించుకున్నాడు. అక్కడైతే ఎలాంటి అభ్యంతరము లేకుండా కొన్ని రోజులు నిద్రపోవచ్చును అని తలంచాడు. కొన్ని గంటలు కారు నడిపిన తరువాత కనురెప్పలు తెరిచి ఉంచుటకు బిల్లీ ఎంతో ప్రయాసపడ్డాడు. స్టీరింగ్ చక్రం వెనుక నిద్రపోకుండా తనను తాను మెలకువగా ఉంచుకున్నట్టుకు బిల్లీ తన కాళ్లను తలుపుకు తనుచూ ఉన్నాడు. చివరికి ఆ తలుపు రేకులు వంగిపోయాయి. ఒకసారి అతడు కునికాడు. కఠోరముగా వినిపించిన హారను అతడిని తుళ్ళిపడేటట్లు చేసింది. దానివలన అతడు తటాలున కారును అతని వైపుగా రోడ్డు మీద తిప్పాడు. భయముతో వణికిపోయిన అతడు కారును ఒక ప్రక్కకు లాగి ఆపాడు. మరలా సర్దుకొనుటకు ప్రయత్నించాడు. మిడా ఇంకనూ వెనుక సీటులో గాఢ నిద్రలో ఉన్నది. బిల్లీ బయటకు దిగాడు. కొంచెం దూరం నడిచినట్లయితే సేద తీరుతుందని భావించాడు.
అతడు పూర్తిగా అలసిపోయాడు. అతడు తనను తాను పూర్తిగా మరచిపోయాడు. చివరికి అతడు స్పృహలోనికి వచ్చినప్పుడు అతడు పచ్చిక నేల మీద నిలబడి తన చేతులు చాపి నెమ్మదిగా గొణుగుచున్నాడు. సహోదరి, కేవలం నమ్ముము. ఇతడు తన తలను భయంకరంగా ఊపాడు. ఈ విధముగా ఆలోచిస్తున్నాడు, నాకేమి జరిగినది? నేను ముక్కలైపోయినట్లుగా అనిపిస్తుంది. సాయంకాలము ప్రొద్దుపోయిన తరువాత అతడు జెఫర్సన్విల్ చేరుకున్నాడు. వారి పిల్లలను తీసుకున్నట్టుకు మిడా తల్లిదండ్రుల ఇంటి వద్ద ఆగారు. రెబ్కాకు ఇప్పుడు 5 నెలలు. 3 నెలలుగా బిల్లీ ఆమెను చూడలేదు. కాబట్టి ఆమె బిల్లీని గుర్తుపట్టలేకపోవడం అతనికి ఆశ్చర్యం కలిగించలేదు. అతడు ఆమెను ఎత్తుకొనుటకు ప్రయత్నించినప్పుడు ఆమె ఏడవడం ప్రారంభించి తల్లి దగ్గరకు వెళ్ళిపోవుటకు ప్రయాసపడింది. అది అతడిని గాయపరిచింది. ఆమెకు నేను తెలియదు, అతడు ఫిర్యాదు చేశాడు. రెబ్కాను తన భుజము మీద పెట్టుకుని ఆమెను సముదాయించిన మెడ ఆ చివర బల్ల మీద పెట్టిన బిల్లీ ఫోటో వైపు తల ఊపింది. మన అలంకరణ బల్ల యొద్ద కూడా అలాంటి ఫోటో ఉన్నది. ప్రతిరోజు దానిని ఆమెకు చూపింది. ఆయన నాన్న అని చెప్పుచున్నాను. బిల్లీ ఆ ఫోటో వైపు చూశాడు. తరువాత తన ముఖమును హాలులో ఉన్న అద్దములో చూసుకున్నాడు. ఆమె గుర్తించలేకపోవుటలో ఆశ్చర్యం లేదు. నేను 9 కేజీల బరువు తగ్గాను. నాకు జుట్టు చాలా ఊడిపోయింది. చివరకు నా భుజములు కూడా వంగిపోయాయి. ఇకను ఆ విధంగానూ కనిపించుటలేదు. వారు తమ ఇంటి వద్దకు కారు నడుపుకుంటూ వెళ్లేసరికి మరొక దిగ్భ్రాంతికరమైన సంగతి ఎదురుచూస్తుంది. కొన్ని ఇళ్ల దూరము వరకు అనేక కార్లు రెండు వైపులా వీధిలో వరుసగా నిలబడి ఉన్నాయి. అతడి ఇంటి పెరటిలో సుమారుగా 200 మంది ప్రజలు అతడి కోసం కనిపెట్టుచున్నారు. ఇదంతా ఏమిటి అని మెడ అడిగింది. బిల్లీ సిగ్గుపడ్డాడు. నేను వెళ్ళిన ప్రతి చోట మన ఇంటి చిరునామా ఇచ్చాను. ఒకవేళ ఎవరైనా అవసరతలో ఉన్నవారు జెఫర్సన్ విల్కు సమీపంగా ఉన్నట్లయితే ప్రార్థన కొరకు రమ్మని నేను వారికి చెప్పాను. వారు ఇక్కడికి అంత త్వరగా వస్తారని నేను తలంచలేదు. అర్ధరాత్రి చాలా పొద్దుపోయే వరకు బిల్లీ వారందరి కొరకు తన ఇంటి ముందు పెరటిలో ప్రార్థించాడు. చివరకు ఆఖరి వ్యక్తి కూడా వెళ్ళిపోయాడు. మంచం మీద పడుకునుటకు మిడ బిల్లీకి సహాయము చేసింది. తెల్లవారుజాము 2 గంటలు అయినది. అక్కడ అతడు నెమ్మదిగా పడియున్నాడు. నిద్రలోనికి నెమ్మదిగా జారుకున్నాడు. అకస్మాత్తుగా తుళ్ళిపడి మేల్కొన్నాడు. అతడి కాలి కండరములు బిగుసుకుపోయాయి. మీడ మంచము అంచు మీద కూర్చుని ఉన్నది. బిల్లీ, నీవు ఏమి చేస్తున్నావో నీకు తెలుస్తున్నదా?
నేను నిద్రపోతున్నానని తలుస్తున్నాను. నీవు దిండు కింద నీ చేతిని పెట్టుకుని ఈ విధముగా గొణుగుచున్నావు. తరువాత ఎవరు? ఇప్పుడు మీరు విశ్వసించినట్లయితే, ఎందుకనగా దేవదూత నాకు చెప్పాడు, ప్రజలు విశ్వసించినట్లుగా నేను చేసినట్లయితే. బిల్లీ, నీ గూర్చి నేను ఆందోళన పడుచున్నాను. బయటి ప్రక్కన ఒక కారు వచ్చినది. అది పాత కారు వలె వినిపించినది. ఆ ఇంజిను శబ్దము చేయుచున్నది. త్వరలోనే తలుపు మీద చప్పుడైనది. మిడ బిల్లీ కనురెప్పలను వ్రేళ్లతో తాకి సున్నితముగా వాటిని మూసినది. ఆమె అన్నది, నేను వారితో తిరిగి ఉదయం రమ్మని చెప్తాను. ఇక్కడకు మనము రాత్రి మరియు పగలు కారు నడుపుకుంటూ వచ్చాము. ఆ వ్యక్తి వంటగదిలో మాట్లాడుచున్న మాటలు బిల్లీకి వినిపిస్తున్నాయి. ఈ పాప చాలా కాలము నుండి రోగిగా ఉన్నది. ఆమె ఏడ్చుట ఆపుట లేదు. రాత్రింబగళ్ళు ఏడుస్తూనే ఉన్నది. సమస్య ఏమిటో వైద్యులు గుర్తించలేకపోతున్నారు. బిల్లీ ఆ పాప వింతగా శబ్దము చేయుట వింటున్నాడు. గుర్రుమని గాలి పీల్చుచున్నట్లుగా అనిపిస్తుంది. ఏడ్చుటకు ప్రయత్నిస్తున్నది, కానీ ఏడ్చుటకు శక్తి లేదు. ఆ శబ్దము కూడా మానవ శబ్దం వలె లేదు. మిడా చెప్పుచున్న మాటలు బిల్లీ విన్నాడు. మంచిది, బిల్లీ ఇప్పుడే నిద్రపోయాడు. కాబట్టి అతనిని ఇప్పుడే మేల్కొలుపుట నాకు ఇష్టం లేదు. ఇప్పుడు బిల్లీ మరొక స్త్రీ మాటలు విన్నాడు. మేము ఉత్తర ఓహియో నుండి వచ్చాము. మేము ఇక్కడకు రాత్రి మగుళ్ళు ప్రయాణించి వచ్చాము. బిల్లీ ఆలోచిస్తున్నాడు. ఆ ప్రక్క గదిలో పాపం ఆ చిన్నది బాధపడుచూ ఉండగా నేను ఎలా నిద్రపోగలను? ప్రార్థన ఆమెకు సహాయపడగలిగినప్పుడు. అతడు తూలుచూ లేచాడు. పైజమా ధరించి ఉన్నాడు. 10 వారముల వయస్సున్న బిడ్డ దుప్పటిలో చుట్టబడి బల్ల మీద పడుకోబెట్టియున్నది. ఆమె చిన్న ముఖం ఏడుస్తూ బాధతో మెలికలు తిరిగియున్నది. బిల్లీ అందరినీ మోకరింపచేశాడు. వారందరూ కలిసి తమ స్వరములెత్తి ఆ బిడ్డను శ్రమ నుండి విడిపించగలిగిన యేసుక్రీస్తుకు మొరపెట్టారు. పాప ఏడ్చుట ఆపినది. ముఖం తేటబడినది. 10 నిమిషముల తరువాత ఆ దంపతులు వెళ్ళిపోయే సమయమున ఆ బిడ్డ నవ్వుచూ కేరింతలు కొట్టింది. బిల్లీ తన మంచం మీద పడుకునే లోపునే మరొక కారు వచ్చింది. ఇంటివైపుగా పరిగెత్తి వస్తున్న అడుగుల చప్పుడు విన్నాడు. ఎవరో ముందు తలుపును తట్టుచున్నారు. బిల్లీ తలుపు తెరిచాడు. ఆతృతతో ఉన్న యువకుడు లోపలికి వచ్చాడు. ఆ యువకుడు చెప్పాడు, సహోదరుడా బ్రెన్హామ్, నా సహోదరికి అపెండిసైటిస్ 24 గంటల కడుపులో నొప్పి వచ్చినది. ఆమె పరిస్థితి దయనీయముగా ఉన్నది. రేపు ఉదయం సెయింట్ లూయిస్లో శస్త్రచికిత్స చేయుటకు ఏర్పాట్లు చేయబడ్డాయి. కానీ ఆమె పరిస్థితి చాలా దయనీయంగా ఉన్నది.
ఆమె ఆసుపత్రి వరకు కూడా ప్రయాణం చేయలేదని నాన్నగారు అంటున్నారు. అది గుట్టల మీద రహదారి, చాలా గతుకులు ఉన్నాయి. మేము అక్కడికి పడమరగా 35 మైళ్ళ దూరంలో మిల్ టౌన్లో నివసిస్తున్నాము. జార్జి కార్టర్ జీవితంలో దేవుడు ఏమి చేశాడో మాకు తెలుసు. కాబట్టి మీరు వచ్చి సహోదరి కోసం ప్రార్థిస్తారేమో అని అడుగుటకు నాన్న నన్ను పంపించారు. మీరు వస్తారా? ఒక్క క్షణం కూడా సందేహించకుండా బిల్లీ చెప్పాడు, వస్తాను. నేను త్వరగా వెళ్ళి దుస్తులు మార్చుకుని వస్తాను. తరువాత నా కారులో నీ వెంబడి వస్తాను. మిడా ఏడ్చుట ప్రారంభించినది. హనీ, నీవు మధ్యలో ఎక్కడైనా నిద్రపోతావు. లేదు ప్రియా, నాకు బాగానే ఉంటుంది అని బిల్లీ ఆమెకు ధైర్యం చెప్పాడు. కొన్ని మైళ్ళ దూరం వెళ్ళిన తరువాత బిల్లీ ధైర్యం సడలినది. అతడి కనురెప్పలు సీసపు గుండ్ల వలె బరువుగా అనిపించాయి. కొన్నిసార్లు మెలకువగా ఉండుటకు తనను తాను గిచ్చుకున్నాడు. కొన్నిసార్లు అతడు తన వ్రేలిని కొరికాడు. కొన్నిసార్లు వేళ్ల మీద ఉమ్మివేసి దానితో కళ్లను తుడుచుకున్నాడు. నిద్రను దూరం చేయుటకు ప్రయత్నిస్తున్నాడు. ఆ యువకుడు భయంకరముగా ఆ రోడ్డు మీద ముందుకు సాగుచున్నాడు. ప్రత్యేకముగా చివరి 8 మైళ్ళు చాలా కఠినముగా ఉన్నది. ఆ పర్వతం మీదికి అది చాలా ఇరుకుగా, కేవలం 2 టైర్లు పట్టేంత ఇరుకుగా ఉన్నది. 2 కారులు అక్కడకు వెళ్ళి వాటిని నిలిపి ఉంచే సమయమునకు ఆ చిన్న ఇంటిలోని లైట్లన్నీ వెలుగుచూనే ఉన్నాయి. తల్లిని తండ్రిని కలిసిన తరువాత 18 సంవత్సరాల వయసున్న బాలిక పడక వద్దకు బిల్లీని నడిపించారు. ఆమె శరీరము పాలిపోయి ఉన్నది. ఆమె కణతల మీద చెమట బిందువులున్నాయి. ఆమె బిల్లీకి వాచిన భాగమును చూపించినది. ఆ బాలిక తండ్రి చెప్పాడు, 3 రోజుల నుండి ఆమె ఏమీయూ తినలేదు. ఈరోజు ఆమె నీళ్లు కూడా తీసుకోలేకపోయినది. ఈ ఉదయము ఆమెకు శస్త్రచికిత్స చేయాలి. ఆమెను తీసుకువెళ్ళుటకు కొన్ని గంటలలో అంబులెన్సు రావలసి ఉన్నది. కానీ ఆమె పరిస్థితి చాలా దిగజారిపోయింది. ఆమె అక్కడకు వెళ్ళలేదేమోనని నేను భయపడుతున్నాను. బిల్లీకి అపెండిసైటిస్ బాగా పరిచయమే. తన స్నేహితుడైన శామ్ అడైర్ అనేక మంది రోగులకు శస్త్రచికిత్స చేయుట చూశాడు. ఒకవేళ ఈ బాలిక యొక్క అపెండిసైటిస్ పగిలిపోయినట్లయితే అది ఖచ్చితముగా పగిలిపోయేటట్లుగానే కనిపిస్తుంది. అలా జరిగితే 40 మైళ్ళ దూరంలో ఉన్న న్యూ ఆల్బనీ వెళ్ళు వరకు ఆమె బ్రతకదు. ఆ మొదటి 8 మైళ్ళు ఆమెను ఖచ్చితంగా చంపివేస్తాయి. కలవరముతో ఆ బాలిక అడిగినది, ఓ సహోదరుడా బ్రెన్హామ్, నేను బ్రతుకుతానని నీవు తలుస్తున్నావా?
తన మాటలను బిల్లీ జాగ్రత్తగా ఎంచుకుని, నీవు బ్రతుకుతావని నేను నమ్ముతున్నాను. నీకు చాలినంత విశ్వాసం ఉన్నట్లయితే యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరచగలడని నీవు విశ్వసిస్తున్నావా? ఆమె గాబరాగా అధైర్యముతో జవాబిచ్చినది, ఓ అవును, నేను విశ్వసిస్తున్నాను. నా సంఘము అద్భుతములు జరిగే దినములు గతించిపోయాయి అని చెప్పుచున్నది. కానీ నా సంఘము ఏమి చెప్పినా నేను లక్ష్య పెట్టను. నేను విశ్వసిస్తున్నాను. జార్జి కార్టర్ బాగుపడినది, నేను కూడా బాగుపడతాను. శస్త్రచికిత్స అంటే నాకు భయం. గత 6 నెలలుగా వేలాది అద్భుతములు, స్వస్థతలు చూసిన అనుభవంతో బిల్లీ కలవరముతో ఆమె ఒప్పుదల వెనుక ఉన్న భయమును మరియు సందేహమును చూశాడు. సహోదరి, నీ భావములను గాయపరచుట నాకు ఇష్టం లేదు, కానీ నీవు విశ్వసించుట లేదు. సాధారణముగా నీకున్న కొద్ది విశ్వాసమును తీసుకుని నీ స్వస్థతకు కావలసినంత విశ్వాసమును పెంచుటకు నాకు సమయం దొరుకుతుంది. కానీ ఇది అత్యవసర పరిస్థితి. నీవు ఇప్పుడే విశ్వసించవలసి ఉన్నది. లేనట్లయితే నేను నీకు యథార్థముగా చెప్పాలి, నీవు ఆసుపత్రికి వెళ్ళు వరకు బ్రతకవు. ఆ బాలిక గాని ఆమె తల్లిదండ్రులు గాని బిల్లీ మొహమాటము లేకుండా చెప్పిన మాటలను మెచ్చుకోలేదు. కానీ బిల్లీ చేయగలిగినది ఏమీ లేదు. పరిస్థితి చాలా అత్యవసరమైనది. ఆమె తన ఆలోచనను గ్రహించుటకు బిల్లీ ఒక తీవ్రమైన కార్యము చేయాలని తలంచాడు. బిల్లీ ఆ బాలిక మంచముకు ఒక ప్రక్కన కూర్చుని ఉన్నాడు. అది గదికి మధ్యగా ఉన్నది. ఆమె తల్లిదండ్రులు మరియు ఇరుగు పొరుగు వారు ఆమె పడకకు మరో ప్రక్కన ఉన్నారు. ఆ ప్రక్క గోడకు సమీపంగా ఉన్నది. పైకప్పు మధ్యలో ఒక విద్యుత్ దీపము వ్రేలాడుచున్నది. ఆ లైటు కవరు నుండి ఒక తీగ వ్రేలాడుచున్నది. ఎరుపు మరియు తెలుపు ముంజేతి గొలుసులు దానికి వ్రేలాడుచున్నవి. బిల్లీకి ఆ ముంజేతి గొలుసు అక్కడ ఎందుకు వ్రేలాడుచున్నదో తెలియదు. బహుశా ఆ ఇంటిలోని చిన్న పిల్లలను ఆడించుటకు వారు దానిని అక్కడ వ్రేలాడదీసి ఉండవచ్చును. కానీ ఈ గొలుసు తన కార్యమును చక్కగా నెరవేర్చునని బిల్లీ తలంచాడు. బిల్లీ చెప్పాడు, పెద్దలందరూ కూడా మీ కుర్చీలను త్రిప్పి గోడవైపు చూస్తుండాలి. తరువాత అతడు ఆ బాలికతో చెప్పాడు, ఆ ముంజేతు గొలుసు ఎంత దూరంలో ఉన్నదని నీవు తలుస్తున్నావు? సుమారుగా 15 అడుగులు. ఎందుకు? సమస్త కార్యముల నిమిత్తము చాలినంత విశ్వాసము నీకున్నదని నాతో చెప్పావు. నీవు దానిని నాకు నిరూపించాలని నేను కోరుచున్నాను. నీవు అక్కడ మధ్యన గాలిలో వ్రేలాడుచున్న ముంజేతి గొలుసును నేరుగా చూడాలి మరియు అది ఆ తీగ చుట్టూ దాని చుట్టూ తిరిగేటట్లు చేయాలి అని నేను కోరుచున్నాను.
తరువాత నీవు దానిని వెనుకకు ముందుకు తిరిగేటట్లు చేయాలి. తరువాత అది నిశ్చలంగా ఆగేటట్లు చేయాలి. ఒకవేళ నీవు దానిని చేయగలిగితే అప్పుడు నీకు అద్భుతమునకు చాలినంత విశ్వాసం ఉన్నదని నేను ఎరుగుదును. ఆ బాలిక యొక్క ఆశ్చర్యము మరియు నిరుత్సాహము మిళితం అయిపోయినది. ఓ సహోదరుడ బ్రెన్హామ్, నేనా? నీవు అలాంటి కార్యము చేయమని నాకు ఎందుకు చెప్పుచున్నావు? లేదు, ఎవరూ కూడా అది చేయలేదు. అవును, బిల్లీ చెప్పాడు, విశ్వసించిన ఎవడైనా చేయగలడు. యేసు చెప్పాడు, నీవు నమ్మిన ఎడల సమస్తము సాధ్యమని చెప్పాడు. ఆమె సందేహాస్పదముగా ఉండిపోయింది. కానీ యేసు ఆత్మీయ విషయముల గూర్చి మాట్లాడుచున్నాడు. కానీ అది వస్తు సంబంధమైనది. నీవు దానిని చేయగలవా? అవునమ్మా. దానిని చేయుట నేను చూడవచ్చా? నీవు కోరినట్లయితే నీ చూపును కేవలము ఆ గొలుసు మీద నిలుపు. బిల్లీ తన కన్నులను కూడా అదే వస్తువు మీద నిలిపాడు. తన విశ్వాసమును ఆ గొలుసు మీద కేంద్రీకరించాడు. ఇప్పటికే అతడు దేవుడు చేసిన అనేక అద్భుతములు చూసియున్నాడు. కాబట్టి సమస్త కార్యములు విశ్వాసము వలన సాధ్యమే అని అతడు గ్రహించాడు. ఒక్క క్షణములో ఆ ముంజేతి గొలుసు ఆ తీగ మీద అటూ ఇటూ కదులుట ప్రారంభించినది. తరువాత అది లోలకము వలె ముందుకు వెనకకు కదులుట ప్రారంభించినది. తరువాత అది ఆగిపోయింది. ఆ బాలిక ఊపిరి బిగబట్టినది. సహోదరుడ బ్రెన్హామ్, అది దెయ్యముల కార్యము. నీవు అలాంటిది ఏదో ఒకటి చెప్తావని నేను అనుకున్నాను. కాదు, అది దెయ్యపు కార్యము కాదు, అది విశ్వాసము. కొందరు మంత్రగాళ్లు యంత్రములు కదుపుట, గ్లాసులు పగలగొట్టుట, చెంచాలు వంచుట మొదలగు కార్యములు చేస్తారు. కానీ ఇది విశ్వాసము వలననే జరిగినది. అతడు చెప్పిన విషయములను ఆ బాలిక గ్రహించలేకపోయినది. నేను క్రీస్తు సంఘమునకు చెందిన దానిని. మేము బైబిల్ ఎక్కడ మాట్లాడితే అక్కడ మాట్లాడతాము. బైబిల్ ఎక్కడ నిశ్శబ్దంగా ఉంటే అక్కడ నిశ్శబ్దంగా ఉంటాము. కానీ బైబిల్లో ఎక్కడా కూడా అటువంటిది లేదు. బిల్లీ చెప్పాడు, ఖచ్చితముగా అది బైబిల్లో ఉన్నది. ఒకరోజు ఉదయం యేసుక్రీస్తు ఫలముల కొరకు అంజూరపు చెట్టు దగ్గరకు వెళ్ళిన సంగతి గుర్తుకు తెచ్చుకొనుము. ఆయనకు ఏ ఫలము కానరానప్పుడు ఆయన దానిని శపించాడు. అప్పుడు ఆ చెట్టు ఎండిపోవుట ప్రారంభించినది. ఆయన తిరిగి సాయంత్రం వచ్చినప్పుడు అది ఎండిపోయి చనిపోయినది. అది ఎంత త్వరగా జరిగినదో అని పేతురు చెప్పాడు.
దానికి జవాబుగా యేసు, నేను అంజూరపు చెట్టునకు చేసినది చేయుట మాత్రమే కాదుగాని ఈ పర్వతముతో కదిలిపోవుమని చెప్పినట్లయితే, నీ హృదయములో సందేహించనట్లయితే అది ఖచ్చితముగా మరలా మరలా జరుగుతుంది. ఆయనది చెప్పాడా? ఖచ్చితముగా ఆయన చెప్పాడు. నాకు తెలుసు, నీ సంఘ కాపరి అది పాపము అనే పర్వతం అని చెప్పి తనను తాను నీతిమంతుడిగా చేసి ఉండినని నాకు తెలుసు. కానీ అది ఒలివల పర్వతము. మరియు ఆయన చెప్పాడు, దానికి ఆవగింజంత విశ్వాసము చాలును అని. మరి అంత చిన్న శుద్ధమైన విశ్వాసము ఆ పర్వతమును కదిలించగలిగినట్లయితే ఆ ముంజేతు గొలుసును కదిలించటానికి ఎంత చిన్న విశ్వాసము సరిపోతుంది? ఆ బాలిక తేరి చూస్తూ అలా కూర్చున్నది. ఆమె గట్టిగా గాలి పీల్చుకునుచున్నది, బాధను భరిస్తూ ప్రయాసపడుచున్నది. బిల్లి మరొక విధానమును ప్రయత్నించాలనుకున్నాడు. చూడు సహోదరి, 5 నెలల క్రితము ఒక దేవదూత నా దగ్గరకు వచ్చాడు. నేను జన్మించక పూర్వమే ప్రజలకు దైవిక స్వస్థతను తీసుకువెళ్ళుటకు నేను నిర్ణయించబడ్డాను అని నాతో చెప్పాడు. నేను ముఖాముఖిగా ఆ పరలోకపు జీవి ఎదుట నిలుచున్నాను. ఆయన నాతో చెప్పాడు, ప్రజలు నన్ను విశ్వసించున్నట్లుగా నేను చేసుకుని నేను ప్రార్థించినప్పుడు యథార్థముగా ఉన్నట్లయితే ఆ ప్రార్థన ఎదుట ఏదీ నిలవలేదు అని చెప్పాడు. కాబట్టి నీవు నీ హృదయమంతటితో విశ్వసించినట్లయితే ఆ విశ్వాసము దేవునిని కదిలిస్తుంది. నీ విశ్వాసమే నిన్ను రక్షించినది. నీ మనసులో నీవు ఊహించిన దానిని బట్టి కాదుగాని నీవు నిజముగా విశ్వసించిన దానిని బట్టియే. అప్పుడు ఆ బాలిక జవాబిచ్చినది, సహోదరుడ బ్రెన్హామ్, నేను చేరుకున్న దానిని మించి ఇంకా ఉన్నతమైనది ఉన్నదని నాకు తెలుసు. దేవా, నన్ను కనికరించండి. నా హృదయమంతటితో ఆయనను నమ్ముటకు నేను ప్రయత్నిస్తాను. ఆమె కుడి చేతిని పట్టుకొని ఆయన సొంత కుడి చేయి ఎర్రగా ఉబ్బి అదృశ్యముగా ఉన్న ప్రకంపనములను బిల్లి గమనించాడు. అతడు అంతకు ముందు కూడా అపెండిసైటిస్ ఉన్నవారిని తాకినాడు. తన చేతి వెనుక ఏర్పడే తెల్లటి చారల క్రమము అతడికి తెలుసు. ఆ ప్రకంపనముల తీవ్రతను బట్టే పరిస్థితి చాలా క్లిష్టంగా ఉన్నదని అతడికి తెలుసు. పరిస్థితిని అడ్డగించవలసినదిగా అతడు యేసుక్రీస్తును ప్రార్థించగా అతడి ఎడమ చేతిలోని ప్రకంపనములు ఆగిపోయాయి. అతడి ఎడమ చేయి తిరిగి సాధారణ స్థితికి వచ్చినది. బిల్లీ చెప్పాడు, సహోదరి, దేవుడు నిన్ను దీవించునుగాక. నీ విశ్వాసము నిన్ను రక్షించినది. ఆ గదిలో కదలాడిన సంతోషము, ప్రశాంతతల మధ్య బిల్లీ క్రింద కూర్చుని వెంటనే నిద్రపోయాడు. కొన్ని గంటల తరువాత సూర్యకాంతి అతడి ముఖం మీద పడినప్పుడు అతడు మేల్కొన్నాడు.
ఆమె తండ్రి శుభోదయము అని చెప్పి ఉత్సాహముగా కృతజ్ఞతలతో బిల్లీ చేతులు పట్టుకున్నాడు. నేను అంబులెన్స్ వారికి ఫోన్ చేశాను. వారు రావలసిన అవసరం లేదు అని చెప్పాను. ఎందుకనగా నా కుమార్తె పూర్తిగా స్వస్థపడినది. అప్పటికి ఆ బాలిక మంచము మీద నుండి లేచి వంటగదిలోని బల్ల వద్ద కూర్చున్నది. ఆమె ఐస్ క్రీం తింటున్నది. సహోదరుడా బ్రెన్హామ్, నాకు చక్కగా అనిపిస్తున్నది. నా ప్రక్కలోని వాపు పూర్తిగా తగ్గిపోయినది మరియు నొప్పి కూడా ఏమాత్రం లేదు. నాకు చాలా ఆకలిగా ఉన్నది.